ఇక మిరపకాయల కోసం పోతున్నాం ధర్మపూర్కి. ఇక ట్రాల్ తీసుకొని పోతున్నాం మా వాడోళ్ళందరం కలిసి. ఇక ఈ ట్రాల్లో కూర్చుంటే బ్రేకులు వేసిన కొద్ది వెనకకు ముందటికి అటు ఇటు పడుతున్నాం. ఈ ఎర్రటెండ మీద కింద కాలుతాంది. మరి మిరపకాయలు ఎన్ని దొరుకుతాయో, ఎన్ని కిలోల దొరుకుతాయో, ఎంత కిలో దొరుకుతుందో. ఊళ్ళకత్త తీసుకుంటేనేమో రోత రోత వాసన, మందు వాసనలు. మా పోయినసారి అయితే పది పదిహేను కిలోల మిరపపొడి అంత వేస్ట్ అయిపోయింది. మేము తీసుకుపోయే ట్రాలీ మాకు తగ్గట్టే ఉంది. గింతంతా ఎక్కుడు కాడ ఇది ఆగైపోతుంది. అందరం కలిసి దోపుడే అవుతుందో ఎట్లయితుందో. ఈ మనుషులు కూర్చుంటేనే అది లేత్తలేదు. ఇక కాయలన్నీ వేసుకొని రాంగ్ ఎట్లా లేస్తుందో. ఇక
తిరుపతి అన్నాడు.
అందుకే అన్నాడు.
తిరుపతి తిరుపతి చెప్పిండు వెనక కూర్చుంటేనే కానీ బ్రేక్ కట్టేసిన కాడ.
ఈ తాపుకు ఒక్కసారి ఆగుతుంది, మేము అందరం దిగుతున్నాం, మళ్ళీ ఎక్కుతున్నాం. ఇంటి నుంచి అలా ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళినో లేదు ఆగిపోయింది. ఇది బీర్పూర్ దాకా నన్ను చేరుతుందా? ఆవో ఎండ కోసం తట్టుకోక ఇగో చీర కట్టుకున్నాం. మీద చీర కట్టినాం. అగో చీర, ఆ చీర ఎగిరిపోతుందో ఇది ఏం చేస్తుందో కానీ ఇది ఉంటుందా ధరంపూర్ పోయేదాకా, బీర్పూర్ పోయేదాకా?